ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. హరి ఓం. ఓం ధన్వనాగా ధన్వనా జింజయేమ ధన్వనా తీవ్ర సమధో జయేమ ధనుష్శత్రోరవకామం కృణోతి ధన్వనా సర్వాః ప్రదిశో జయేమ. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం కుజగ్రహదేవతాయై నమో నమః. హరి ఓం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం అంగారకగ్రహదేవతాయై నమః. ఇప్పుడు కాలచక్ర గమనంలో అంతరిక్షంలో కుజగ్రహ ప్రాముఖ్యత ప్రాధాన్యత మనకి ఈ జనవరి 21వ తేదీన మరి ఆయన ఆ అంగారకుడు ఇప్పటి వరకు కూడా 20వ తారీఖు వరకు కర్కాటక రాశిలో నీచస్థితిని పొంది పునర్వసు నక్షత్రంలో ఉంటూ స్తంభించి వక్రీగమన స్థితిలో ఉండి ఈ నెల అంటే జనవరి 21వ తేదీన మిథున రాశిలోకి పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంతోనే ఆ రాశిలోకి ప్రవేశించటం వలన మనకున్నటువంటి ద్వాదశ రాసుల వారికి ఆ కుజగ్రహ ప్రభావం నిన్నటి వరకు ఒకలాగా ఉంటే మరి ఆయన మిథున రాశిలోకి ప్రవేశించిన ఆ వక్రీగమన స్థితి కొన్ని రోజుల వరకు ఏ విధంగా ఉంటుంది, అలాగే తదుపరి అనగా ఈ 21వ తేదీ జనవరి నుండి కూడా ఆయన పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంలో ఉంటూ ఫిబ్రవరి 24వ తేదీన అదే మిథున రాశిలో పునర్వసు నక్షత్రంలో ఉంటూ డైరెక్ట్ పొజిషన్ అంటే రుజుమార్గంలోకి ఆయన మరలా ముందుకు ప్రయాణం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మార్పులు అనేవి ఫిబ్రవరి 24వ తేదీన మరలా మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి అనగా మీనరాశి వారికి ఈ 29 రోజులు ఒకలా ఉంటే ఆ తదుపరి ఫిబ్రవరి 24వ తేదీ నుండి మరొకలాగా ఆయన యొక్క రుజుమార్గ ప్రయాణం ద్వారా ఎన్నో మార్పులు చేర్పులు మన దేశం మీద, మన రాసుల మీద వ్యక్తిగత ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ కుజ మహానుభావుడు ఈయనకి భౌముడు అని, అంగారకుడు అని నామకరణాలు చాలా ఉన్నాయి, అజ అని.
ఈ అంగారకుడు ఆవేశపూరితమైనటువంటి ఆలోచనని వక్రించేటటువంటి, అసలు ఆలోచన చేయకుండా అనుకున్న సమయంలోనే కార్యాన్ని చాలా వేగంతో కార్యదీక్ష మనసులో అనుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి మహాధైర్యశాలి ఈ మహానుభావుడు అంగారకుడు. మరి వీరికి ఈ ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశి కూడా ఇంకొక పోర్ట్ఫోలియో అనేది ఆయనకి సంప్రాప్తించింది. మరి ఈ వృశ్చిక రాశి జలరాశి అయ్యి ఆవేశంలో మరలా అంతర్గత ఆలోచనలను తెలియజేస్తూ ఒక మనిషి యొక్క లేదా ఒక జీవి యొక్క ఇన్నర్ ఆర్గాన్స్ మీద ప్రభావం చూపించేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడికి ఉంది. ముఖ్యంగా ఈ కుజుడు తన యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త మరియు ధనిష్ట నక్షత్రాలను పరిపాలిస్తూ మేష వృశ్చిక రాశులకి ఆధిపత్యం వహిస్తూ ఈయన ఎంత ధైర్యశాలో, ఎంత కార్యదీక్షాపరుడో అంతటి ఆవేశపరుడు. అలాగే ఆయన అనుకోంగానే పని గనక జరగకపోయినట్లయితే ఆ ఆవేశంతో తన యొక్క, అంటే ఆ మనిషి తన యొక్క వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని, లక్షణాలను కోల్పోయి ఉగ్రస్వరూపుడై తన యొక్క పర్సనాలిటీని కోల్పోయేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడు ఇస్తాడు. అయితే కుజుడు ప్రస్తుతానికి మరి ఫిబ్రవరి 24న మిథునంలో రుజుమార్గం అవలంబిస్తూ కర్కాటకంలోకి మరలా ఏప్రిల్ 3వ తేదీన నీచ స్థితిని పొందుతాడు ఈ పునర్వసు నక్షత్రంలో. అందులో ఏప్రిల్ 12వ తేదీ వరకు కూడా ఈ పునర్వసు నక్షత్రంలో ఉంటూ ఏప్రిల్ 12వ తేదీ నుంచి పుష్యమి నక్షత్రంలోకి కుజుడు వచ్చినప్పుడు, తన యొక్క నీచ స్థితిలో ఉన్నప్పుడు మన దేశపరంగా కానీ వ్యక్తిత్వ జాతకాల పరంగా ఇంకా మహాఘోరాలు జరగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు నీచ స్థితి వేరు, ఆయన నక్షత్రంలో పుష్యమి నక్షత్రంలో ఉన్న పరిస్థితి వేరుంటుంది, మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరుంటుంది. ఆయన యొక్క దృష్టిలు మారుతాయి. కుజుడి యొక్క దృష్టిలు చాలా చాలా గొప్ప ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ప్రతిగ్రహము ఏడో దృష్టితో చూస్తే ఈయన ఏడో దృష్టితో పాటుగా తనున్నటువంటి రాశి నుంచి నాలుగో దృష్టితో అవతల రాశిని, ఎనిమిదో దృష్టితో మహాఘోరమైనటువంటి దృష్టి అది, ఆ దృష్టితో ఇంకొక రాశుల్ని కూడా చూస్తూ ఉంటాడు. మరి ఇవన్నీ కూడా జూన్ 6వ తేదీ, అంటే ఈ సంవత్సరం జూన్ 6వ తేదీ వరకు కూడా ఈ మహానుభావుడు మరి ఈ కర్కాటక రాశిలోనే తన యొక్క సంచారాన్ని గావిస్తూ కొన్ని కొన్ని సమయాలలో ఆయన యొక్క నక్షత్రాల రీత్యా విపత్తులని, ఘోరాలని, ప్రమాదాలని సూచించినప్పటికీ కొన్ని రోజుల వరకు కూడా, అంటే నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, కొన్ని రోజుల్లో ఆయన మంచి ప్రభావాలని కూడా కొన్ని రాశుల వారికి కలుగు చేస్తారు. అట్లాగే ఈయన మే 2025 12వ తేదీ నుండి కూడా జూన్ 7వ తారీఖు వరకు కూడా ఆశ్లేష నక్షత్రం బుధ నక్షత్రంలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి కొన్ని పరిస్థితుల్లో తేడాలు చాలా వస్తాయి. కాబట్టి ఈ కుజ మహానుభావుడు గురించి చెప్పాలంటే ముఖ్యంగా ధైర్యవంతులు, ఆవేశపరులు, అనుకున్న వెంటనే కార్యాన్ని సఫలీకృతం చేసేటటువంటి వారు, అట్లాగే కొంచెం గర్వము, అహంకార దర్పము ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా ఉన్నటువంటి వారు, ముఖ్యంగా మిలిటరీ వారు, పోలీస్ శాఖ వారు, పోలీసులకు సంబంధించిన వారు, ప్రస్తుతం అయితే న్యాయమూర్తులు, న్యాయస్థానాలు, ధర్మక్షేత్రాలు, అట్లాగే పుణ్యతీర్థాలు, విద్యాలయాలు, కార్పొరేట్ ఆసుపత్రులు, తంతి తపాలా, అట్లాగే రైలు విమాన మార్గాలు, ప్రయాణాలు, ఇట్లా ఎన్నోటి మీద, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీద ఈ యొక్క కుజగ్రహ ప్రభావ దృష్టి నాలుగో దృష్టి పడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్లో వైద్యపరంగా ఎన్నో వినూత్నమైనటువంటి మార్పులు కలుగుతాయి. అంతకుముందు చేసినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి. డాక్టర్లు, అట్లాగే ఈ డాక్టర్లు చదువుకునేటటువంటి విద్యాలయాలు, కార్పొరేట్ హాస్పిటల్స్లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి చర్యల ద్వారా ఆ వార్తలు ప్రపంచానికి చేరి అది కొంత ఆంధ్రప్రదేశ్ మీద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క వైద్య రంగానికి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైనా సరే కొంత దీక్ష వహించి ఆ వైద్యాలయాలను అట్లాగే అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితుల నుండి ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ఆలోచన తీరుని చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడు కుజ భగవానుడు పునర్వసు నక్షత్రంలో ఉండి ఆ మంత్రుల ద్వారా ఆ యొక్క సంస్థలని సిట్రేట్ చేసే పరిస్థితి కలుగుతోంది. అట్లాగే కొన్ని యుద్ధాలకి మంతనాలు కూడా అంతర్గతంగా జరిగేటటువంటి పరిస్థితి కలుగుతోంది. అలాగే ఈ యొక్క కుజగ్రహ ప్రభావం ఏప్రిల్ 3 నుండి నీచస్థితి కర్కాటక రాశిలోకి ఆయన యొక్క ఆగమనం ద్వారా కొన్ని రాష్ట్రాల యందు భూ సర్వేలలో ఉన్నటువంటి కొన్ని మర్మగర్భమైనటువంటి పరిస్థితులు బయటకు వస్తాయి. వాటి ద్వారా రైతులకి అట్లాగే సొంత భూములు ఉన్నటువంటి వారికి వ్యవసాయం అంటే అగ్రికల్చరల్కి సంబంధించినటువంటివి, దేవాలయాలకి సంబంధించినటువంటి భూముల యందు కొన్ని అంతకుముందు జరిగినటువంటి కొన్ని మోసపూరితమైనటువంటి వ్యవహారాల యందు కొన్ని మార్పులు తీసుకువచ్చి కొన్ని రాష్ట్రాల వారు వాటిల్ని పూర్తిగా కూడా ఆ యొక్క వ్యవస్థలకి, ఆ యొక్క వ్యక్తిగత మనుషులకి కూడా వాటిల్ని మళ్ళీ యథావిధిగా చేసేటటువంటి పరిస్థితి, అంటే క్రమశిక్షణ, సరైనటువంటి ప్రణాళికలను ఏర్పాటు చేసి కట్టుదిట్టం చేసేటటువంటి పరిస్థితులు కూడా ముందు ముందు కనిపిస్తాయి జూన్ లోపల. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావం వలన కొన్ని చోట్ల ఆయుధాలు అంటే రైళ్లలో కానీ, విమాన సంస్థల ద్వారా అంటే విమానాల ద్వారా కానీ కొన్ని ఆయుధాలు, శస్త్ర పరికరాలు అంటే ఆపరేషన్స్కి సంబంధించినటువంటి శస్త్రాలు అంటే కత్తిర్లు కావచ్చు, లేకపోతే రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా, అట్లాగే కొన్ని గనులకి సంబంధించినటువంటి ఐరన్ లోహాలు, అట్లాగే బండలు, మనకి మార్బుల్స్, గ్రానైట్స్ వేస్తాం. ఆ గ్రానైట్స్కి సంబంధించినటువంటి క్వారీలలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా కనిపించే అవకాశం ఈ 2-3 నెలల్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావము కొన్ని రాసుల వారికి కొన్ని ఆపదలని కలుగజేసే పరిస్థితి ఉంది. స్థిర చరాస్తుల విషయంలో కొన్ని శాశ్వతమైనటువంటి పరిష్కారాలు దొరికేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ కుజగ్రహ భగవానుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన మాత్రమే మనకున్నటువంటి కోపము, ఆవేశము, అజ్ఞానము తొలగించుకొని వాటిల్ని ఆలోచనగా ప్రిపేర్ చేసుకునేటటువంటి శక్తి, కొత్తగా నూతన ఆవిష్కరణలు చేసేటటువంటి శక్తి, ఆలోచన తత్వం మారి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కానీ బంధువులతో కానీ గొడవలు లేకుండా, కయ్యాలు దవ్వకుండా మనల్ని మనం కాపాడుకునేటటువంటి పరిస్థితి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల కలుగుతుంది. ఎందుకంటే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు పైన దృష్టి పడుట వలన ఈ కుజకేతువుల యొక్క మిశ్రమ ఫలితాలు కూడా కొన్ని రాశుల వారికి, అట్లాగే దేశానికి, మన యొక్క రాష్ట్రాలకి కూడా కొన్ని రాష్ట్రాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనపడుతోంది.
అట్లాగే ఈ యొక్క కుజుని యొక్క దృష్టి, సప్తమ దృష్టి మనకి 9వ రాశి అయినటువంటి ధనుస్సు రాశి మీద, అట్లాగే 10వ రాశి అయినటువంటి మకర రాశి మీద ఆ దృష్టి కేంద్రీకరించడం వలన ఆ యొక్క న్యాయస్థానాలు, న్యాయవాదుల మీద కొన్ని అభాండాలు పడేటటువంటి పరిస్థితి, అంతకుముందు వాళ్ళు పెట్టినటువంటి కొన్ని సంస్కారయుతమైనటువంటి సంతకాల వలన, వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని మాటల వలన కొంతమందిని న్యాయస్థానాల నుంచి తప్పించేటట్టు చేయటం వలన కొంతమంది జడ్జీలకి, న్యాయవాదులకి, లాయర్లకి కూడా అపకీర్తి, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలగడానికి అవకాశం ఉంది. అట్లాగే ముఖ్యంగా మకర రాశి మీద ఈ యొక్క కుజదృష్టి వలన ఉద్యోగ ప్రయత్నార్థమై చేసేటటువంటి వారందరికీ కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి, అంటే జ్ఞానం లోపించటం, వాళ్ళకు ఉన్నటువంటి హైపర్ యాక్టివ్నెస్ వలన, లేకపోతే అబద్ధాలు చెప్పడం ద్వారా ఉద్యోగపరమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కొన్ని రాష్ట్రాల వారు జల సంబంధితమైనటువంటి ఇష్యూస్ పరంగా కూడా వాగ్వాదాలు చేసుకొని పార్లమెంటు దాకా కూడా వెళ్ళే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి నీటిపారుదలకు సంబంధించినటువంటి కొన్ని వ్యవస్థలు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్లు కానీ ఇవి రెండు సమన్వయం చేసుకుని సరైనటువంటి ప్రణాళికలు, ఆలోచనల ద్వారా, అట్లాగే వాళ్ళు చేసేటటువంటి కొన్ని వినూత్నమైనటువంటి ప్రక్రియలు, కొత్తదనాన్ని ఆపాదించడం ద్వారా, కొత్త కొత్త న్యూ క్రియేషన్స్ ద్వారా వీరు ఆ యొక్క నీటికి సంబంధించినటువంటి అనుసంధానమైనటువంటి విషయాలలో వీరు కొంతవరకు తమ యొక్క మేధస్సును ఉపయోగించుకోవడం ద్వారా ఎప్పటి నుంచో ఉన్నటువంటి వారి ఇరువురు మధ్య అంటే సఖ్యత ఎక్కడైతే లోపించిందో, ఎక్కడైతే కోర్టు వివాదాలు నడుస్తున్నాయో ఈ నీటి పరంగా వాటి యందు కొన్ని మాటా ముచ్చట్లు జరగటం ద్వారా వారి మధ్య సఖ్యతతో కూడినటువంటి కొన్ని బాండింగ్స్, అంటే వ్రాతపూర్వకమైనటువంటి అనుసంధానం కలుగుతుంది. దాని ద్వారా కూడా రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి కలగడానికి ఈ కుజ భగవానుడి యొక్క దృష్టి చాలా ఉపయోగపడుతోంది. ముఖ్యంగా తంతి తపాలా కానివ్వండి, విమానయాన సంస్థల్లో కానివ్వండి, లేకపోతే ఈ రైల్వే శాఖల్లో రైల్వేకి సంబంధించినటువంటి విషయాలలో కొన్ని వినూత్నమైనటువంటి ఆలోచనలు చేయటం ద్వారా, కొన్ని పద్ధతుల ద్వారా, కొత్త సిస్టమ్స్ అవలంబించడం ద్వారా వాటి యొక్క ఆర్థికపరమైనటువంటి రేట్లు పెరిగినా కూడా కొంత సౌలభ్యకరమైనటువంటి అందరికీ అనుకూలమైనటువంటి ఆ యొక్క ప్రయాణ యానం ద్వారా సంతోషాన్ని కలిగించే పరిస్థితి కూడా కుజ భగవానుడు కలుగజేస్తున్నాడు. ఏదేమైనా ఈ కుజుడు వక్రీగమన స్థితిలో ఉన్నంత వరకు కొంత క్లమ్జీనెస్తో ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి పరిస్థితులు, కొన్ని రకాలైనటువంటి వాగ్వాదనలు, లాయర్ల మధ్య సరైనటువంటి సాంగత్యం లేక, మెకానికల్ ఇంజనీరింగ్స్ కానివ్వండి, లేకపోతే అగ్రికల్చర్ సర్వేస్ విషయంలో కానివ్వండి, కొన్ని అవకతవకలు ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క ఇంజనీరింగ్ వ్యవస్థకి సంబంధించి ఎవరైతే చదువుతున్నారో వారు దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజల ద్వారా కానీ, సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు కానీ, అభిషేకాలు కానీ చేయడం ద్వారా, లేకపోతే కుజగ్రహ దానాలు ఇవ్వటం ద్వారా, ఇట్లా మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు మన యొక్క సనాతన ధర్మంలో, వైదిక ధర్మంలో ఉన్నాయి. కాబట్టి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచన కావచ్చు, మనకున్నటువంటి దైవ మంత్రాల యొక్క అనుసంధానంతో గ్రహాలని మనం శాంతింపజేసుకొని, ఎందుకంటే మనకున్నటువంటి నెగిటివ్ ప్లానెట్స్లో, మేల్ఫిక్ ప్లానెట్స్లో కుజగ్రహం అత్యంత కీలకమైనటువంటి పాత్ర, చాలా ఆవేశపూరితమైనటువంటి పాత్ర కూడినటువంటిది ఈ యొక్క కుజగ్రహం. కాబట్టి ఈ కుజగ్రహాన్ని శాంతింపజేయాలంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మంగళవారము ఉదయం 6:30 నుంచి 7:30 గంటల మధ్యలో ఏదైనా రావి చెట్టు కింద, ఆయన పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి, మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి, చక్కగా రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగపడికలికి అభిషేకం చేసుకోవడం ద్వారా ఉద్యోగాలు ఎవరికైతే లేట్ అవుతున్నాయో చక్కటి ఉద్యోగాలు కలుగుతాయి. దంపతుల మధ్య సఖ్యతకి ఈ నాగేంద్ర స్వామి చాలా ఉపయోగపడతాడు, సత్సంతానం కలుగుతుంది. ఎవరైతే గర్భపాతాలు అనుభవిస్తున్నారో, అంటే అబార్షన్స్ జరుగుతున్నాయో వారికి ఇది మనం గనక ఈ సమయంలో కుజుడు సరిగ్గా లేనప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇవన్నీ కాకుండా ఓన్ జాతకం అంటే వారి యొక్క సొంత జాతకం, డేట్ ఆఫ్ బర్త్ అవి కనుక కరెక్ట్గా ఉండి వాటిల్లో ఈ కుజగ్రహం మంచిదా చెడుదా అని తెలుసుకుంటేనే వీటిల్లో కొన్ని మంచి చెడులు మీకు వర్తిస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పేటటువంటి ఈ ద్వాదశ రాశుల వారికి అన్నీ జరగాల్సిన సందర్భము, అవకాశం ఉండదు. వ్యక్తిగత జాతకమే మనకి శ్రీరామ రక్ష. అది సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి మాత్రమే మనం ఆ జాతక పరిశీలనని తెలిసినటువంటి వారి ద్వారా, ఆ విజ్ఞానం, నవగ్రహ విజ్ఞానం ఉన్నవారి ద్వారా మాత్రమే సంభాషించుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటేనే జాతక ఫలితాలు అన్వయింపబడతాయి. ఇది పురాణ గాథలు, పురాణ శ్రవణము విన్నట్టుగా ఈ జ్యోతిష్య ఫలితాలను వినటం ద్వారా ఎటువంటి ప్రయోజనము, ఉపయోగము లేదు.
ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నట్టుగా మనకి ఎన్నో రకాలైనటువంటి శత్రుబాధలు, రోగబాధలు, రుణబాధలు ఇలాంటివన్నీ కూడా పక్కింటి వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో, అయిన వాళ్ళతో ఇలా ఎన్నో రకాలైనటువంటి గొడవలకి కారణమే కుజ భగవానుడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మాట్లాడే పద్ధతిని మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు సంయమనం, ఆలోచన విధానం మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు కోపం వచ్చినా సరే లోపలికి దిగమింగుకొని చక్కగా వాళ్ళతో వ్యక్తిగతంగా అనుకూలంగా మాట్లాడితే గనక వారికి చక్కటి కుజగ్రహ అనుగ్రహం లభిస్తుంది అన్నిటికీ. అందుకనే సుబ్రహ్మణ్య ఆరాధన వీరికి చాలా శ్రేయస్కరం. kanya rasi కుజగ్రహ ప్రభావం జనవరి 21వ తేదీ నుండి ఏప్రిల్ 3వ తేదీ వరకు మిథున రాశిలో కుజుడు పునర్వసు నక్షత్రంలో ఒక నెలపాటు వక్రీగమనం, ఆ తదుపరి మార్చి 24 నుండి రుజుమార్గంలో ప్రయాణం చేయటం వలన kanya rasi వారికి కలిగేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, kanya rasi వారికి ఈ యొక్క అంగారకుడు అనగా కుజుడు 10వ రాశిలో ఉండి వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల్లో బహువిధములైనటువంటి సమస్యలని, కష్టాలని కలుగజేస్తాడు. ముఖ్యంగా ఈ యొక్క ఎవరైతే భాగస్వామ్యంలో పెట్టుబడి పెడతారో ఒకరికిద్దరు లేకపోతే ముగ్గురు, వారి వలన, లేకపోతే భార్యాభర్తలు కలిసి మరి తమ యొక్క అంటే భార్యకి భర్త, భర్తకి భార్య యొక్క తల్లి ద్వారా ఏదైనా ఆర్థికపరమైనటువంటి పెట్టుబడి వ్యాపారంలో పెడతారో వారి మధ్య కొంత అవగాహన లోపం, మాట పట్టింపుల వలన కొన్ని సమస్యలు కలిగి వారు చేసేటటువంటి అంటే మొన్నటి వరకు వారికి ఆర్థికంగా చక్కటి సమన్వయం కలిగి మానసికంగా ఆలోచన స్థితి అట్లాగే మంచిగా లోపల ఏదున్నప్పటికీ మానసికంగా మంచిగా మాట్లాడుకోవటం, కమ్యూనికేషన్ చేయటం ద్వారా వారికి మొన్నటి వరకు చక్కగా ఉందనే చెప్పుకోవచ్చు. కానీ కుజుడు ఎప్పుడైతే మిథున రాశిలోకి ఈ యొక్క జనవరి 21న ప్రవేశించాడో మరి వారు మాట్లాడే మాట ఆంతరంగికంగా వాళ్ళ మనసులో ఉన్నటువంటి వైవిధ్యకరమైనటువంటి సిచ్యువేషన్స్ అన్నీ బయటికి రావటం, దాని ద్వారా వారి మాటలో ఈ kanya rasi వారికి ముఖ్యంగా వారి మాటలో ఉన్నటువంటి నైపుణ్యత తగ్గి అంతర్గతంగా ఉన్నటువంటి ఆ వైషమ్యాలు, కుళ్ళు కుతంత్రాలన్నీ బయటకు వచ్చినట్టుగా వచ్చి అవతల వ్యక్తి మీతో ఉన్నటువంటి కమ్యూనికేషను చెడగొట్టుకోవడానికి మీకు మీరే కారణమయ్యే పరిస్థితి కలుగుతోంది. ఎందుకంటే కుజ దృష్టి అంత మంచిది కాదు. మరి కుజుడు తన యొక్క చతుర్థ దృష్టితో మిథున రాశిలో ఉండి మీ యొక్క జన్మరాశి అయినటువంటి kanya rasi, ఇది ఆరోగ్య స్థానం అని చెప్పుకోవాలి ప్రతి మనిషికి కూడా. మరి ఆరోగ్య స్థానమైనటువంటి ఈ యొక్క kanya rasi మీద తన యొక్క దృష్టి పడటం ద్వారా అనారోగ్య లోపం ఎక్కువ అవుతుంది. హాస్పిటల్స్కి వెళ్ళి దాని ద్వారా ప్రయాణపు ఖర్చులు, అనవసరమైనటువంటి వ్యర్థ ఖర్చులు కలిగే అవకాశం ఉంటుంది. శిరోభారం కలుగుతుంది, కమ్యూనికేషన్స్ దెబ్బతింటాయి. అకస్మాత్తుగా కుటుంబంలో ఇప్పటి వరకు చక్కగా లాభకరమైనటువంటి పరిస్థితి, అంటే మాట మాట ద్వారా కూడా మీకు ఆర్థికంగా చాలా లాభకరమైనటువంటి పరిస్థితి కలిగింది, అవి కూడా చెడగొట్టుకునే పరిస్థితి కలుగుతోంది. అట్లాగే విద్యార్థులు, ముఖ్యంగా kanya rasi కి సంబంధించినటువంటి విద్యార్థులు సరైనటువంటి శ్రమ, సరైనటువంటి ప్రతిభని చూపించకపోతే, కృషి చేయకపోతే, తమంతట తాము కృషి చేయాలి. ఆరోగ్యం బాగోదు, జ్వరాలు వస్తాయి, ఎగ్జామ్స్ రాసే టైంలో కొన్ని అనాలోచిత ప్రక్రియలు, చదువుకున్నది గుర్తుండకపోవచ్చు, బుద్ధిలోపం, బుద్ధిమాంద్యం కలగచ్చు, ఎన్నో రకాల పరిస్థితులు మీకు అవసరం లేని దురలవాట్లు కలగచ్చు, వాటి మీద ఆలోచన కలగచ్చు. ఇట్లా రకరకాలుగా ఈ విద్యార్థులకి, kanya rasi కి సంబంధించినటువంటి విద్యార్థులకి ఆలోచనల్లో చాలా చాలా వైవిధ్యకరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే సమయం ఈ 2 నెలల కాలం. కాబట్టి మీరు కొంత దైవ ధ్యానం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని లేదా హనుమంతుడు అంటే ఎవరికైనా ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి హనుమంతుడికి సంబంధించినటువంటి ఏ హనుమాన్ చాలీసా వింటమో, లేకపోతే హనుమంతుడిని మనసులో స్మరించుకోవటమో, ఏదో ఒక మంత్రమో లేకపోతే శ్లోకమో తెలుసుకొని పెద్దవాళ్ళ ద్వారా చేసుకోవటం. ముఖ్యంగా తల్లి మాట వినే పరిస్థితి మీరు చేసుకోవాలి విద్యార్థులు. ఎందుకంటే తల్లికి ఎదురు చెప్పే అవకాశాలు ఉన్నాయి, తల్లితో సరిగ్గా మాట్లాడరు. దాని ద్వారా తల్లి ఈ యొక్క kanya rasi విద్యార్థులకి ఆ యొక్క తల్లి మానసిక క్షోభ వలన కూడా మీకు వ్రాసేటటువంటి వ్రాత పరీక్షల్లో అంత విజయాన్ని చేకూర్చదు. ఎందుకంటే కుజుడు మంచి పోటీతత్వం కలిగినటువంటి వ్యక్తి. మరి మీరు మనసులో చాలా చాలా ఆంతరంగికంగా చాలా కటువుగా ఉంటారు. నేను అనుకున్నది చేయాలి, నేను వ్రాత పరీక్ష రాసి మంచి ఉద్యోగాన్ని సంపాదించాలి, సాధించాలి అని అనుకుంటారు. అట్లాగే మీరు చేసే వ్యాపారం ఇప్పటి వరకు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో అలా సాగిపోతుంది ఆర్థికంగా, ఉన్నట్టుండి బ్రేక్స్ పడతాయి. ఎందుకు పడ్డాయో అర్థం కాదు. ఎందుకంటే కుజుని యొక్క దృష్టి ఎనిమిదో దృష్టి పంచమ స్థానం మీద పడుతోంది ఈ kanya rasi వారికి. అంటే వ్యాపారంలో ఇప్పటి వరకు మీరు ఏది చేసినా నడిచింది కొన్నాళ్ళు బట్టి. ఇప్పుడు మీ పార్ట్నర్స్లో ఒక ఆయన దేని మీదన్నా మనం పెడదాము అంటే సెన్సెక్స్లో కానీ లేకపోతే షేర్స్లో కానీ మనకు వచ్చిన లాభంలో కొంత భాగం పెడదామని చెప్పి మీతో మాట్లాడతారు. అయితే ఇతను kanya rasi వారు దానికి ఒప్పుకునే పరిస్థితి కనబడట్లేదు. దాని ద్వారా మీకు ఆయనకి మధ్య కొంత వైషమ్యాలు కలుగుతున్నాయి. మీ మధ్య కొంత సాంగత్యం లోపించే అవకాశం ఉంది. ముఖ్యంగా భార్యాభర్తలు కొంత సంయమనం పాటించకపోతే మీ మధ్య వాగ్వాదం పెరిగి కొంత సమయం అనేటటువంటిది మీకు ప్రతికూలించి ఇబ్బందులు కలగడానికి కూడా అవకాశం ఉంది. ముఖ్యంగా గృహంలో ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో, అట్లాగే మీకు తల్లిగారి ద్వారా రావాల్సినటువంటి ఆర్జితం ఏదైతే వస్తువుల పరంగా బంగారపు వస్తువులు కావచ్చు తల్లిగారి ద్వారా, లేకపోతే తల్లిగారి ద్వారా మీకు వచ్చేటటువంటి గృహ సంబంధిత విషయాల యందు మీకు తల్లికి మధ్య వాగ్వాదం చెలరేగే అవకాశం ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి, తెలివిగా మాట్లాడండి, తల్లిని సంతోషపెట్టే విధంగా మాట్లాడండి, తల్లికి సహకరించండి. తల్లికి సేవ చేయటం ద్వారా మీరు ఏదైతే ఆశించరో, ఏదైతే అనుకోరో ఆకస్మికంగా అది మీకు చక్కటి లాభాన్ని కలుగజేస్తుంది. బలవంతంగా ఎటువంటి కార్యక్రమాలు చేయొద్దు. అట్లాగే మీరు ఎవరైనా సరే ఈ యొక్క kanya rasi వారు స్థల విషయాలలో, భూమికి సంబంధించిన విషయాలలో, లేకపోతే రియల్ ఎస్టేటస్ ఎవరన్నా వారికి సంబంధించిన ఏజెన్సీస్ కానీ, మధ్యలో ఉండేటటువంటి బ్రోకర్లు కానీ ఎవరైనా ఏదైనా చెప్పినా వెంటనే, లేకపోతే ఫోన్లు వస్తే ఆ ఫోన్ల ద్వారా కానీ మీరు దాంట్లో పార్టిసిపేట్ చేయకండి. సంతకాలు పెట్టేటప్పుడు ఆచితూచి పెట్టండి. తొందరపడి ఆవేశపడి ఏవో దీనివల్ల మనకు ఏదో లాభం వచ్చేస్తుంది, అవతల వాడు ఏదో చెప్పేశాడు అని చెప్పి ఉద్దేశంతో మీరు పెట్టేటప్పుడు సంతకాలు ఆచితూచి పెట్టండి. ఒకవేళ అత్యవసరమైతే మీరు ఈ టైంలో ఏ సంతకం పెట్టినా సరే గణపతిని ఆరాధించుకొని పెట్టండి. ఎందుకంటే మీ యొక్క జన్మ రాశిలోనే kanya rasi లో కేతు ఉన్నాడు. ఆ కేతువుని కుజుడు చూడటం ద్వారా మీ యొక్క మానసిక స్థితి, వ్యక్తిత్వము పలు పలు విధాలుగా ఉండే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మీకు మీరు చేసే ఉద్యోగంలో సుపీరియర్స్, పెద్ద పెద్ద వాళ్ళతో కొంత సాంగత్యం లోపించే అవకాశం ఉంటుంది. వారితో గొడవపడే స్వభావం ఉంటుంది. లేనిపోని అభాండాలు పడతాయి, అపనిందలు పడతాయి, ఆ అనురాగం కాస్త దెబ్బతింటుంది. ముఖ్యంగా పిల్లలతో కొంత సమన్వయం లోపించే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా మీ పిల్లలతో కమ్యూనికేషన్ దెబ్బతినే పరిస్థితులు కూడా కలుగుతుంది. కాబట్టి kanya rasi వారు ఆచితూచి తమ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. తినే తిండి విషయంలో చాలా జాగ్రత్తగా, భోజనం చేయండి. సరైన తిండి కూడా దొరికే అవకాశం కలగదు. కాబట్టి మీ యొక్క కీర్తి ప్రతిష్టలకి భంగం కలగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ఉద్రేక స్వభావం, ఆవేశాన్ని గనక కంట్రోల్ చేసుకుంటేనే ఈ యొక్క kanya rasi వారికి కుజగ్రహ ప్రభావం శాంతింపజరుగుతుంది. కాబట్టి ఏదైనా సరే కుజునికి సంబంధించిన జపమో దానమో ఏదో ఒకటి చేసి చిన్నపిల్లలకి ఏదైనా సరే దాన ధర్మాదులు చేసేయడానికి అవకాశం తీసుకోండి. ఏదేమైనప్పటికీ కూడా kanya rasi వారు ఆరోగ్య విషయంలో, చదువు విషయంలో, ముఖ్యంగా వృత్తి ఉద్యోగ విషయాలలో తగు జాగ్రత్త పాటించడం చాలా ఉత్తమం. ఓం శ్రీమాత్రే నమః.